కూటమిలోని ప్రభుత్వ కూటమిలోని వ్యక్తులే. దట్టు మాకు తెలిసింది ఏంటంటే, మా దృష్టికి వచ్చింది, ఒక ఆడియో వచ్చింది. ఆ ఆడియో కూడా మీరు వినే ఉంటారు. జూలకంటి బ్రహ్మారెడ్డి గారు అంటే మాచర్లగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారి అనుచరుడిగా చెప్పుకుంటూ అతను ఆ విధంగా బెదిరింపులు పాల్పడటం జరిగింది. అదేవిధంగా అదే నియోజకవర్గంలో గోపిరెడ్డి అనే వ్యక్తి కూడా ఈ విధంగా చేయడం జరిగింది.
మరి మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళొచ్చు కదా సంఘటన?
ఇది ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళినా కానీ ఒక మంచి వాతావరణంలో మాకు వారి నుంచి ఒక రిప్లై వస్తుందని భావించాము. కానీ కొంత నర్మగర్భమైన మాట రావటం వల్ల మేము కొంచెం నొచ్చుకున్న మాట వాస్తవం. అయినా కానీ మళ్ళీ మరొకసారి వారికి ఈ విషయాన్ని వారి దృష్టిలో పెడతాము.
తహసీల్దార్ కార్యాలయాల్లో సప్లిమెంటరీ క్యాస్ట్ సర్టిఫికెట్లు ఎందుకు మీకు కావాలని ఇవ్వట్లేదా, లేకపోతే వేరే ఎక్కడైనా రాజకీయ ఒత్తిడి వల్ల ఆపేసారంటారా?
మా దృష్టికి వచ్చింది ఇప్పటికీ దాదాపుగా ఒక పల్నాడులోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఇలాంటి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. సప్లిమెంటరీ క్యాస్ట్ సర్టిఫికేట్ అంటేనే అది ఓన్లీ ఈ గీత కులాల వైన్స్ రిజర్వేషన్ షాపులకి ఇచ్చే సప్లిమెంటరీ వెసులుబాటు సర్టిఫికేట్. అది కేవలం ఈ షాపుల వరకే ఉపయోగపడే సర్టిఫికేట్. దాన్ని వెసులుబాటుగా ఇవ్వాలని ఆయా జిల్లా కలెక్టర్ వారికి చెప్పడం జరిగింది ఉన్నతాధికారులు. అదేవిధంగా ఆ ఇచ్చే క్రమంలో కూడా వారు ఏమని చెప్తూ ఉన్నారంటే, ఇవాళ రండి రేపు రండి, ఒక గంటలో అయ్యే ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళు ఇవాళ రండి రేపు రండి తాత్సారం చేస్తూ ఉన్నారు. చివరిగా మాకు తెలిసింది ఏంటంటే ఖచ్చితంగా ఇందులో రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయి అని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. అందులో భాగంగా కొన్ని మేము అక్కడ ప్రజాప్రతినిధులతో మాట్లాడటం, వారు సానుకూలంగా స్పందించి మాకు మద్దతుగా వెంటనే ఈ యొక్క సర్టిఫికెట్లు ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఇంకా కొన్ని ప్రాంతాల్లో సర్టిఫికెట్లు ఇవ్వాల. వాస్తవంగా అయితే ఎక్సైజ్ శాఖ ఈ యొక్క డేటును పొడిగించింది 8వ తారీఖు వరకు. కానీ ఇదే 5వ తారీఖు మామూలుగా జనరల్ గా జరిగింటే సర్టిఫికెట్లు అందుకోలేని వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళు ఎంత ఇబ్బందులకు గురయ్యేవాళ్ళు.